ఎన్డీఏ రూపంతో చంద్రబాబు మళ్లీ తెలంగాణ రాజకీయాల్లో కీలకమవుతారని కేసీఆర్ తన పార్టీ విస్తృత కార్యవర్గ సమావేశంలో వ్యాఖ్యలు చేసినట్టుగా బీఆర్ఎస్ వర్గాలు చెబుతున్నాయి. అయితే కేసీఆర్ పూర్తిగా పొలిటికల్ అప్డేట్స్ ఫాలో అవ్వటం మర్చిపోయారో లేకపోతే గుడ్డిగా చంద్రబాబును టార్గెట్ చేసే తన పార్టీకి మళ్లీ మైలేజ్ వస్తోందని భావిస్తున్నారు అనేది చాలా మందికి అర్థం అవడం లేదు. ఎందుకంటే ఎన్డీఏ ఏపీలో ఉంది కానీ తెలంగాణలో ఉందని ఎవరూ క్లారిటీ ఇవ్వటం లేదు. ప్రజెంట్ తెలంగాణలో బీజేపీ ఒంటరిగానే అధికార ప్రతిపక్ష పార్టీలను ఎదుర్కొంటుంది. తమకు ఏ పార్టీతో కూడా పొత్తులు లేవని ఆ పార్టీని నేతలు కూడా ప్రకటిస్తున్నారు. టీడీపీ ఎప్పుడూ తెలంగాణ బీజేపీతో కలిసి కార్యక్రమాలు ఎక్కడా చేపట్టలేదు. అలాగే అసెంబ్లీ ఎన్నికల్లోనే కలిసి పనిచేసిన తరువాత జనసేన కూడా బీజేపీతో కలిసి కనిపించలేదు. మరి ఇలాంటి క్రమంలో ఎన్డీఏ ఎక్కడ ఉంది? చంద్రబాబు సొంతంగా టీడీపీని బలోపేతం చేయాలని సన్నాహాలు చేస్తున్నారని, వాటి కోసం ప్రశాంత్ కిషోర్, రాబిన్ సింగ్ సలహాలు కూడా తీసుకుంటున్నారని కొన్ని మీడియా సంస్థలు చెబుతున్నాయి. ఇక దానికి కూడా ఒక అడుగు ముందుకు పడటం లేదు. ఇక చంద్రబాబు తెలంగాణ టీడీపీ అధ్యక్షుని కూడా ఇప్పటికీ నియమించలేదు. పార్టీని అలా పక్కన పెట్టేసి వదిలేశారు. పార్టీలో చేరుతామని వచ్చిన తీగల కృష్ణారెడ్డి వంటి వారికి కూడా ఇంకా కండువాలు కప్పి లోపలికి తీసుకోలేదు. తెలంగాణలో ఆయన వ్యూహం ఏమిటో తెలియదు. అయితే ఎన్డీఏను తెలంగాణలో అధికారంలోకి తీసుకువచ్చే బాధ్యత చంద్రబాబు తీసుకోబోతున్నారని కేసీఆర్ అనుకుంటున్నారేమో తెలియదు. కానీ తెలంగాణకు చంద్రబాబు వస్తున్నారని కామెంట్లు మాత్రం చేస్తున్నారు. చంద్రబాబును బూచీగా చూపించి అరిగిపోయిన పాత క్యాసెట్ని కేసీఆర్ నమ్ముకునే ప్రయత్నం చేస్తున్నారని మరికొంతమంది ఆయనపై సెటైర్లు వేస్తున్నారు.